నా పూజకి ఆటంకం కలిగించింది ఎవరు? చెప్పు పోరా చెప్పు.
ఆ పూజ నువ్వు చెయ్యలేవురా.
ఏ నేను ఆ పూజ ఎందుకు చేయలేను? చెప్పు పోరా చెప్పు.
ఎందుకంటే నువ్వు పదిహేనేళ్ళు దాటక ముందే చచ్చిపోతావురా. ఆ పూజ చెయ్యాలంటే ఆ మనిషి ఇరవై ఏళ్ళు బతకాలిరా. అసుర పూజ చేయటం ఆషామాషీతనం కాదు.
అంటే నా కోరిక తీరదా?
నువ్వు చచ్చినా నీ ఆశయం చావదు. నీ ఆశయం నిలబెట్టడానికి నీ ఆత్మ ఇక్కడే తిరుగుతుంది. ఇరవై ఏళ్ళున్న కుర్రాన్ని చూడు, నీ రాశివాడై ఉండాలి. వాడి వశీకరణం చేయి, నీ ఆత్మ వాడిలో ప్రవేశిస్తుంది. అప్పుడు చెయ్యరా నువ్వు అసుర పూజ.
సరే అయితే.